C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
అంటే బాలకృష్ణ గారి గురించి అడిగితే, అంటే మీకు అంటే ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, ఆయన మా గొప్ప వ్యక్తి అండి అని చెప్పని మీరు వినడం నేను విన్నాను.
ఉమ్. ఉమ్. అవును,
సో ఏంటి ఆయనలో మీకు నచ్చిన లక్షణం ఏమిటి?
సంస్కారం. అంత గొప్ప వ్యక్తి, అంత కోటీశ్వరుడు, పుట్టుకతో సహా మరి ఆయన పెద్ద ఆయన.
ఎన్టీ రామారావు.
ఇప్పటికీ చూడగానే గబుక్కుని లేచి నిలబడి ఓం నమ శివాయ అంటాడు. అంటే నాకు శివుడు అంటే ఇష్టం అని ఆయనకు కూడా తెలుసు. ఇద్దరు మాత్రమే, ఒక భరణకుడు తనికెళ్ళ భరణి, ఓం నమ శివాయ అని పలకరించుకుంటాం మేము.
హ్మ్. హ్మ్.
బాలయ్య బాబు కనపడ్డా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఐదు సార్లు అనాలి అంటాడు ఆయన. చిన్న పిల్లవాడి మనస్తత్వం. లేచి నిలబడ్డం ఏంటి, నేనేమిటి, ఆఫ్టర్ ఆల్. ఎవరో షూటింగ్లో సమరసింహా రెడ్డి షూటింగ్ జరుగుతుంటే మొత్తం పెద్ద గ్రూప్ ఉన్నారు, ఆ మధ్యలో షార్ట్స్ జరగాలి, ఒకటే కుర్చీ ఆయనకు వేసింది.
హ్మ్.
నేను వెళ్ళా, ఎంటర్ అయ్యా, ఎంటర్ అయ్యా షార్ట్ చేయాలి. గబుక్కుని లేచాడు, కూర్చోండి గురుగారు, కూర్చోండి గురుగారు అంటాడు ఆయన నన్ను, కూర్చోండి.
హ్మ్.
లేదు బాబు మీరు కూర్చోండి అయ్యా అంటే, నాకు యాక్షన్ సీన్స్లో అసలు కూర్చోలేను నేను, నుంచుంటే కానీ నాకు హుషారు రాదు, కూర్చోండి అంటే ఏదో ఒకటి చెప్పి నన్ను బలవంతంగా కూర్చోబెట్టాడు.
హ్మ్.
నేననే కాదు ఎవరైనా సరే అంత మర్యాద అంత మన్నన ఇస్తాడు ఆయన. It's great. చాలా ఆ సంస్కారం అన్నమాట ఆయనలో గొప్ప. అంత పెద్ద కుటుంబంలో పుట్టాను, అంత పెద్ద హీరోని, అంత ధనవంతుడిని, ఏ కోసైనా లేవు ఆయన.
హ్మ్.
భోళా మనిషి,
హ్మ్.
వడవడ వడవడ చెప్పేస్తాడు అనమాట. అదని ఇదని, నేను చిన్నప్పుడు ఇలా చేశాను, చిన్నప్పుడు అలా చేశాను, అన్నీ చెప్పేస్తుంటాడు ఆయన. ఇంకా ఏంటంటే ఆయనకి ఒక హ్యూమన్ కంప్యూటర్ ఆయన.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు చేసిన సినిమాల్లో ఉన్న పాత్రలు, సంభాషణలు అన్నీ అప్పచెప్పేస్తాడు ఆయన అవలేలుగా.
చాలా పెద్ద డైలాగ్స్ అన్నీ చెప్పేస్తుంటారు.
అది ఎంత ఎంత టాలెంట్ అసలు అది. అన్నీ ఏ సినిమా అయినా ఏది పట్టుకున్నా కానీ అవన్నీ చెప్పేస్తుంటాడు, టప్ప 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 చెప్పేస్తాడు. గుర్తుండవు మనకి అసలు. అట్లాగే ఏదో ఇంకా నేర్చుకోవాలనే తాపత్రయం ఒకటి, ఆ మంత్రాలని కానీ అవి కానీ ఇవి కానీ ఏదో ఒకటి అది నేర్చుకోవాలి నేర్చుకోవాలి అప్పుడు చెప్పాలి, నేర్చుకోవాలి, చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఓకే కరెక్టేనా కరెక్టేనా మళ్ళీ మనం మనల్ని అడుగుతుంటాడు అనమాట.
<laughs>
చాలా ఇష్టం, నేనంటే చాలా ఇష్టం, అది నాకు అదృష్టం అంతే.
మీరు తిట్టుకోనంటే ఇంకొకటి అడుగుతాను, మీరు వద్దంటే తీసేద్దాం, లేకపోతే వద్దు. అలా చూడకండి కోపంగా, <laughs> ముందే భయపడతారు జనాలు.
మరి తిట్టకండి అంటే తిట్టుకునే క్వశ్చన్ అంటే తిట్టే క్వశ్చన్ అంటే
రికార్డ్ అడగ అడగలేదనుకుంటారు, అడగలేదంటారు మళ్ళీ తర్వాత జనాలు.
వద్దులే వద్దు, నేనేమన్నా.
ప్లీజ్ అన్నారు కదా. జయప్రకాష్ రెడ్డి గారు, జేపీ గారు ఏ ఆయన మూవీ షూట్కి వచ్చినప్పుడు ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వీళ్ళకి వేషం ఇవ్వయ్యా అని చెప్పని మరి వాళ్ళకు ఒక ఉపాధి కల్పిస్తారు. ఆయనతో పాటు ఎవరో ఒకరిని తీసుకొస్తారు అని చెప్పని అంటారు.
అని ఒక టాక్ ఉందా?
ఏంటి అనే టాగ్ ఉంది.
పెద్ద టాక్.
హ్మ్. ఏంటి సార్, నాకు నిజంగా ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దగా పరిచయం లేదు. బట్ ఏంటంటే చెప్తూ ఉంటారు అలా అందరూ. సో ఏంటి అసలు అందులో ఉండే వెనకాతలున్న కారణం ఏమిటి?
ఏమిటో మా నాకు టీచర్గా పనిచేసేటప్పటి నుంచి ఆ మనిషిలో ఉండే ఒక కష్టము, నష్టము, ఆపదలో ఏదన్నా వాళ్ళని ఆదుకోవాలనుకోవడం, ఏదో మనకు చేతనైనంత దృఢమో పణమో కాస్త కూస్తో ఏదన్నా వాళ్ళకి సహాయం చేద్దాం అనుకోవడం అనే గుణం ఒకటి మరి అలా ఉంది. దానివల్లనే కొంతమందిని చెబుతూ ఉంటాను కాస్త, అంటే కొద్దిగా ఒక సీనియర్ ఆర్టిస్ట్ కనుక ఏదన్నా మాట వింటారేమో, ఏదన్నా కాస్త ఇవ్వండి అయ్యా, ఏదన్నా నాలుగు రోజులు వేషం ఇస్తే వాళ్ళకి కాస్త మీటర్ తిరుగుతుంది ఎంతో కొంత. ఇప్పుడు చాలామంది ఇందాక చెప్పాను కదా, చిన్న చిన్న ఆర్టిస్టులు ఉన్నారు, జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, చిన్న ఆర్టిస్టులు, కంపెనీ ఆర్టిస్టులు ఉన్నారు. నెలకు రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు వాళ్ళకి ఎప్పుడు పని జరుగుతుందో తెలియదు, ఎంత ఇస్తారో తెలియదు, ఐదు వందలు ఇస్తారో, వెయ్యి ఇస్తారో, పదిహేను వందలు ఇస్తారో తెలియదు.
హ్మ్.
మరి వాళ్ళు ఇంటి అద్దె కట్టుకోవాలి, బిడ్డల్ని పోషించుకోవాలి, వాళ్ళని చదివించుకోవాలి, ఏమన్నా భోజనం చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. ఇవన్నీ చేయాలంటే మరి ఏం చేస్తారు, ఎక్కడి నుంచి అవస్థలు పడుతూ ఉంటారు. అందుకని నాకు తెలిసినంతవరకు ఇప్పుడు నా శిష్యులు చాలామంది ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే ఎవరొచ్చినా ఎవరైనా నా దగ్గర ఇప్పుడు ఇవాళ జూనియర్ ఆర్టిస్టులు కూడా నా దగ్గరికి చాలామంది బగెత్తుకొంచి గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం అండి, నమస్కారం అని చెప్పి వెళ్తారు.
హ్మ్.
ఏదన్నా ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా కానీ చెబుతారు.
హ్మ్.
ఎందుకంటే నేను వింటాను, ఆ వినడం అనేది నాకు అలవాటు. చాలామంది ఏం ఫీల్ అవుతారంటే, ఇదిగో ఇట్లాగే ఒక టాక్ వచ్చిందో బ్యాక్ వచ్చిందంటే ఆడపిల్లలతో మాట్లాడుతుంటాను, ఆడవాళ్ళతో మాట్లాడుతుంటాను, అబ్బో జేపీ గారు మంచి అని కూడా ఉంటారు. అదేం లేదమ్మా, టోటల్గా ప్రపంచంలో మా ఆవిడ ఒక్కటి తప్ప అందరూ అట్లాగే అనుకుంటారు. మా ఆవిడ మాత్రం అనుకోదు, ఎందుకంటే ఆవిడకి నా మీద సంపూర్ణ నమ్మ నమ్మకం, విశ్వాసం. ఎవరు వచ్చినా అది ఆడాని కాదు మగాని కాదు, ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ఏదో ఒకటి పాపం నేను చేయగలిగితే నా మాట వేయడం వాళ్ళకి చెప్తాను, మీరు ఇవ్వగలిగితే.
ఆ!
ఎవరో బయట రోడ్డు మీద పోయే వాళ్ళని పిలిచి ఇస్తామనుకుంటారు, ఇవ్వండి, టాలెంటెడే, బాగా డైలాగ్ చెప్తారు, బాగా ఎక్స్ప్రెషన్ ఇస్తారు, చెప్తారు, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఏదో సహాయం చేసినట్టు అవుతుంది.
ఆ! దాని బదులు ఇవ్వచ్చు.
నాలుగు రోజులు పని ఇచ్చారు ఎంతో కొంత, వాళ్ళకి ఒక్క ఖర్చు గడిచిపోద్ది.
ఆ! ఆ!
ఇది తప్పితే అంతే నా మనసులో ఆలోచన, ఇక అంతకు మించి వేరే ఉండదు. అది చెయ్యాలి అనేది ఒకటి, నలుగురికి ఏదైనా చెయ్యాలి అనేది, అది ఆయన మా అయ్య దగ్గర నుంచి వచ్చింది.
శీతాకాలమైన మీకు చేతనైనంత సహాయం.
ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలని ఒక ఆరాటం మాత్రం ఉంటుంది మనసులో, ఏదన్నా సహాయం చేయాలి, ఏదన్నా హెల్ప్ చేయాలి అనేది. ఏదన్నా ఆపరేషన్ చేయించుకుంటున్నాం, ఏదన్నా చేయాలి, గబుక్కుని ఏదో ఒక ఆపద వచ్చింది, వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చాలి. చదువుకునేటప్పుడు నేను ఉద్యోగం చేసేటప్పుడు కూడా పిల్లాడికి ఏదైనా దెబ్బ తగిలింది ఇమీడియట్గా భుజాన్ని వేసుకుని డాక్టర్ దగ్గరికి పరిగెత్తేవాడిని అంతే.
హ్మ్.
వాడికి కాస్త చూపించి ఎంతమంది వేయించి కట్టు కట్టించేసి మళ్ళీ తీసుకొచ్చి రిక్షా ఎక్కించి ఓ పావలా అర్ధ రూపాయి అయితే వాడిని ఇంటికి పంపించేసేవాడిని.
హ్మ్.
ఆ తత్వం బిగినింగ్ నుంచి అట్లాగే అలా పెరుగుతూ వచ్చిందమ్మా.
హ్మ్.
అది అదేమి తప్పు కాదు.
అవును.
ఒకవేళ ఎవరైనా ఏమైనా అనుకున్నా కానీ నేను అసలు వాటిని లెక్క చేయను, వాళ్ళ కర్మ అనుకుంటాను అంతే.
నిజం. శీతాకాలం అయినా గానీ, వర్షాకాలం అయినా గానీ అసలు మామూలు నీళ్లు తాగను. చల్లటి నీళ్ళు చిల్డ్ వాటరే తాగుతారు మీరు. ఎందుకు అసలు? అంటే ఎలా అలవాటైంది అసలు? వే వేసం వేసంకాలం అంటే ఓకే.
ఎందుకు అంటే నేనేం చెప్పను.
శీతాకాలం, వర్షాకాలం కూడా అంత చిల్లు వాటర్ ఎలా తాగుతారు సార్ మీరు?
ఎప్పుడైనా మరి ఇంట్లో ఫ్రిడ్జ్ కొనుక్కున్నప్పటి నుంచి అట్లా చల్లటి నీళ్లు తాగడం అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. బిగినింగ్లో ఏం ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదా, కొంత వయసు వచ్చేటప్పటికి ఆ ఫ్రిడ్జ్లు రావడం, ఫ్రిడ్జ్ కొనుక్కోవడం జరిగింది.
అవును.
అప్పటి నుంచి చల్లటి నీళ్ళు తాగడం, ఆ చల్లటి నీళ్ళు చల్లటి నీళ్ళు చల్లటి నీళ్ళు అదే అలవాటు అయిపోయింది.
హ్మ్.
ఎప్పుడు తాగినా కానీ చల్లటి నీళ్ళే తాగాలి, చల్లటి నీళ్ళే తాగాలి.
హ్మ్.
అదొకటే వ్యసనం అయిపోయింది దాదాపుగా నాకు. ఎందుకనే ఒక డబ్బా ఎప్పుడు నా పక్కనే ఉంటుంది, వాటిలో పన్నెండు గంటలు చల్లగా ఉంటుంది దాంట్లో.
హ్మ్.
అది కూడా చల్లదనంలో ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయింది. గడ్డ కట్టేంత చల్లదనం ఉంటే కానీ నాకు తాగినట్టుగా ఉండదు. నాకు ఒకవేళ జ్వరం వచ్చినా, లేకపోతే గొంతు పోయినా, గొంతుకు ఏదైనా ఇబ్బంది వచ్చినా, దగ్గు వచ్చినా, పడిశం వచ్చినా, డాక్టర్లు ఎవరన్నా ఉంటే ఒక రెండు రోజులు ఆ కోల్డ్ వాటర్ తాగే మానేయండి జేపీ గారు, కాస్త గోరువెచ్చని నీళ్ళు అవి తాగండి అంటే ఓకే డాక్టర్ గారు, సరే డాక్టర్ గారు అలాగే అంటాను.
సమస్య లేదు. అబ్బే!
యువతలకు వచ్చి మళ్ళీ మామూలే, అయ్యో గోరువెచ్చని నీళ్ళు నా వల్ల ఎక్కడవుతుంది, కాదు మళ్ళీ అవే తాగుతా, వాటితోనే తగ్గుతాయి.
గోరువెచ్చని నీళ్ళ? మామూలు ఒక ఒక మోస్తరు చల్లగా ఉన్నాయి తాగండన్నా కూడా దాహంతో అలాగే ఉంటున్నారు తప్ప.
తాగలేనమ్మా, కష్టం, అట్లా అలవాటు అయిపోయింది అంతే. ఒక్కొక్క శరీరానికి ఒక అట్లా అలవాటు అయిపోయింది. నేను గమ్మత్ ఏంటంటే నువ్వు నమ్మవు, నవ్వుతావు. ఇప్పుడు ఒక రెండు రోజులు టోటల్గా కరెంటు ఫెయిల్యూర్ అయిపోయి ఫ్రిడ్జ్లు పనిచేయక మామూలు నీళ్ళు తాగాల్సి వచ్చిందమ్మా.
ఆ!
వెంటనే మూడో రోజు గొంతు పోయింది నాకు.
అయ్యో!
చిల్లు వాటర్ తాకపోతే గొంతు పోద్ది నాకు. అది
ఎలా అలవాటు చేసారు చూడండి ఆ బాడీకసలు.
మరి అంతే కదా, మనం ఏ రకంగా అలవాటు చేస్తే ఆ రకంగా తయారవుతుంది అంతే కదా.
హ్మ్. నిజంగా.
రకరకాలు కొంతమంది మరి ఆ బెంగాల్లోనూ వాళ్ళు స్వీట్లు, మార్వాడీలు కూడా స్వీట్లు తెగ తింటుంటారంట, తింటూనే ఉంటారంట.
నిజంగా. పొద్దున్న నుంచి స్వీట్సే తింటుంటారు.
మరి వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి ఏం షుగర్లు వస్తాయి? వచ్చే వాళ్ళకి వస్తాయి అనుకో, ఆ తర్వాత సంగతి.
అవును. అవును. అవును.
అట్లాగే అలవాట్లు అంతే, చిన్నప్పటి నుంచి కొన్ని అలవాట్లు.
అవును.
రాయలసీమలో మరి పని చేసేవాళ్ళు, కాయ కష్టం చేసేవాళ్ళు జొన్న రొట్టె,
హ్మ్. చాలా. హ్మ్. హ్మ్.
గొడ్డుగారం, గొడ్డుగారం వేసుకొని తింటారమ్మా.
హ్మ్. అబ్బా!
అట్లాగే పచ్చిమిరపకాయలు, ఒట్టి పచ్చిమిరపకాయలు, దాంట్లో ఇంకేమి చింతపండు అవి ఏమి ఉండవు.
హ్మ్.
అవి బాగా నలిచేసి కొట్టేసి ఆ బండ మీద కొట్టేసి ఆ పచ్చిమిరపకాయల తొక్కు అది వేసుకొని తింటారమ్మా.
దంచేసి. హ్మ్.
వాళ్ళకి ఏ గ్యాస్ ట్రబుల్ దగ్గర చేరుతుంది, ఏమి చేరవే.
హ్మ్.
ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఐదు గంటల నుంచి పొలాల్లో ఉంటారు, నిగ్గ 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 నిగ్గలాడుతుంటారు, చెమటలు కారుతూ ఉంటాయి వాళ్ళకి.
అంత కాయ కష్టం. అవును.
ఏం జరుగుతుంది?
అవును.
ఏమీ జరగవు. కేవలం అలవాటు అంతే.
అంతేనా?
అలవాటు ఒక్కో చోట మనం ఏదైనా ఒక పూట రెండు పూటల జొన్న రొట్టె తిన్నామనుకో, ఏమిటో ఇబ్బందిగా ఉంటుంది, కడుపులో ఏదో బాధగా ఉంటుంది.
వేడి చేసేసి. వేడి చేసేసి.
మరి జొన్న రొట్టెతోనే బతికేవాళ్ళు ఉన్నారు.
అవును.
అలవాటు అంతే. అట్లాగే ఆ చిల్డ్ వాటర్ లేకపోతే నాకు నడవదు అంతే.
మీకు నడవదు. అవును.
నాన్నగారిని చూశారు, నాన్నగారిది మంచితనం, మంచి అలవాట్లు కొన్ని మీరు అలవర్చుకున్నారు. ఉండి లేక
అలవాటై కావాలని అలవర్చుకోవడం కాదు,
ఆ, అలవాటైంది, పోనీ మీ బ్లడ్లోనే ఉందనుకుందాం.
అంతే.
ఆ, అలాగే మీకు వచ్చి రాని జీతంతో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అలాగే ఈ రోజున ఆ, అవన్నీ తీర్చేసుకుని ఎవరికి రుణం లేకుండా చేసేసుకుని ఒక కంఫర్టబుల్ లైఫ్ని చూస్తున్నారు. మీ డెబ్భై సంవత్సరాల్లో ఈ లైఫ్ ఏమనిపిస్తుంది? ఇంకా ఏం కావాలనిపిస్తుంది మీకు?
ఇంకేమీ కావాలనిపించట్లే, ఏమీ కావాలనిపించట్లేదు ఎంత చెప్పినా కానీ.
ఎంత సింపుల్గా చెప్ప, ఎంత కొంత క్వశ్చన్ వేస్తే.
అంటే మామూలుగా ఆర్టిస్ట్గా ఒకటి ఏంటంటే ఆల్రెడీ సీరియస్ వేషాలు చేశాను, తర్వాత ఏమో కామెడీ వేషాలు చేస్తున్నాను. కామెడీ వేషాలు కూడా ప్రజలు అంగీకరించారు, అందరూ లైక్ చేస్తున్నారు కనుక డైరెక్టర్లు కూడా ఇస్తున్నారు, ప్రొడ్యూసర్లు ఇస్తున్నారు. ఒక సెంటిమెంటల్ ఎమోషనల్ క్యారెక్టర్స్ చేస్తే బాగుంటుందనే ఒక కోరిక ఉంది నాకు. అందుకే చాలామంది డైరెక్టర్లు కూడా చెప్తున్నాను, సెంటిమెంటల్ క్యారెక్టర్స్, తాతలో తండ్రులో ఇమోషనల్ క్యారెక్టర్స్, ప్రేక్షకుల కంట్లో నీళ్లు తెప్పించగలిగే క్యారెక్టర్స్ చేయాలనే ఒక కోరిక నాకు ఒక ఆర్టిస్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.